అందరికీ నమస్తే అండి. పెద్దిరెడ్డి గారికి సంబంధించిన అక్రమాలని గత 5 ఏళ్లలో మంత్రిగా ఆయన సాగించిన హవాను, దౌర్జన్యాలను, దందాలను, అవినీతిని, అక్రమాలను మొత్తం అన్నిటినీ కూడా ఈనాడు పూసగుచ్చినట్టు వివరిస్తూ పత్రికల్లో ప్రచురిస్తోంది. క్రమేణా వదలట్ల, ఏ ఇష్యూని కూడా వదలట్ల. 10 రోజుల కిందట పెద్దిరెడ్డి గారు అటవీ భూమిని ఏ విధంగా ఆక్రమించారు, అటవీ భూమిని ఆక్రమించుకొని అడవుల మధ్యలో ఏ విధంగా ఆయన ఈ ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు, వ్యవసాయ క్షేత్రాన్ని ఆక్రమించారు అనే దాని మీద ఒక పెద్ద కథనం ప్రచురించింది. అది మనం చూసాం కదా, పక్కన క్లిప్పింగ్లో చూడొచ్చు. సో ఈరోజు మరో వార్త వేశారు ఈనాడులో, పెద్దిరెడ్డి గారి ఆక్రమణ నిజమే, అటవీ భూమిని ఆయన ఆక్రమించుకున్నారు, ఆయనకున్న పట్టా భూమి 29.65 ఎకరాలు అయినప్పటికీ ఆయన ఆక్రమించుకున్నది 100 ఎకరాలకు పైగా. ఇది విజిలెన్స్ ఎంక్వైరీలో తేలింది, విజిలెన్స్ నిర్ధారించింది అని ఈరోజు మరో వార్త వేశారు. సో విజిలెన్స్ నిర్ధారణకు ఏ ఏ అంశాలు పరిగణలోకి తీసుకున్నారు, ఎటువంటి ప్రాథమిక ఆధారాలు సేకరించారు, అడంగల్లో ఏంటి, గ్రామ రికార్డులు ఏంటి, ఆర్ఎస్ఆర్లు ఏంటి, అటవీ భూమి ఫారెస్ట్ రిపోర్ట్ ఏంటి, సో ఈ ఓవరాల్గా ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది విజిలెన్స్ కనిపెట్టిన అంశాలు ఇవి అని చెప్పి ఈనాడులో ఈరోజు పెద్ద ఆర్టికల్స్ వేశారు. ఆ రెండు క్లిప్పింగ్స్ చూడొచ్చు. అయితే ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తప్పుల మీద పోరాడాల్సింది ప్రభుత్వమా, అధికారులా, ఈనాడా? ఈనాడు రాస్తున్నంతగా, ఈనాడులో వస్తున్నంత ఘాటుగా, ధాటిగా, వేగంగా, ఈనాడు దర్యాప్తు చేస్తున్నంత వేగంగా అధికారులు ఎందుకు దర్యాప్తు చేయట్లా? పైగా పక్కన ఇంకో క్లిప్ చూడండి. ఆ రోజు ఈనాడు అంటే పెద్దిరెడ్డి గారి అటవీ భూముల ఆక్రమణలకు సంబంధించి వాళ్ళు అడవిలోకి సర్వే చేయడానికి వెళ్ళారంట. ఆ జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇంకా కొంతమంది. అప్పుడు ఈనాడు ప్రతినిధులను కూడా వెళ్తే వాళ్ళ మీద ఎస్పీ గారు సీరియస్ అయ్యారంట, బెదిరించారంట, హెల్మెట్ లేదని కేసు పెడతాను అని. అలాగే కలెక్టర్ గారు కూడా ఫోన్ లాక్కున్నారంట. అంటే ఇక్కడ ఈనాడు వాళ్ళ మీద అధికారులకు కోపం. ఎందుకు కోపం? మీరు వార్తలు రాయడం వల్ల మేము అడవులంట తిరగాల్సి వస్తుంది, ఎక్కడో ఆఫీసుల్లో కూర్చోనాల్సిన మేము, మా పనులు చేసుకోవాల్సిన మేము, మీరు వార్తలు రాయడం వల్ల ప్రభుత్వం మమ్మల్ని అడుగుతున్నారు, మేమేమో అడవులమ్మట తిరగాల్సి వస్తుంది అని కొన్ని కామెంట్స్ కూడా చేసి అతను ఫోన్ అయితే లాక్కున్నారంట. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఇక్కడ అధికారుల్లో బాధ్యత లేదు, ప్రభుత్వంలో ఆ సిన్సియారిటీ లేదు. ఈనాడులో వార్తలు వస్తున్నాయి కాబట్టి, ఈనాడు వెంట పడుతుంది కాబట్టి, వెంటాడుతుంది కాబట్టి పెద్దిరెడ్డి గారి అక్రమాలను బయటకు తేల్చాలి, నిగ్గు తేల్చేయాలి. చూడండి, మీరు ఇదే చూడండి, ఒక్క 20 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత ఈనాడులో మళ్ళీ ఫాలో అప్ వార్తలు లేకపోతే వీళ్ళు కూడా పట్టించుకోరు.
ప్రభుత్వం పట్టించుకోదు, అధికారులు పట్టించుకోరు, అది మాత్రం ష్యూర్. ఎందుకంటే పెద్ద పెద్ద కుంభకోణాల జోలికి, పెద్ద పెద్దల జోలికి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెళ్ళట్లా. ఏమంటే పెద్దిరెడ్డి గారిని లోపలేయాలంటే ఎంతసేపు అండి? అసలు అందరికీ తెలుసు, పుంగనూరు నియోజకవర్గంలో అందరికీ తెలిసిన స్కామ్ ఒకటి ఉంది. ఎటువంటి అనుమతులు లేకుండా, భూసేకరణ లేకుండా బలవంతంగా ఆయన ఒక ప్రాజెక్ట్ కట్టారు. ప్రాజెక్ట్ కట్టడానికి బలవంత భూసేకరణ చేశారు. దానికి ఎన్జీటీ సీరియస్ అయ్యి 100 కోట్లు ఫైన్ వేస్తే ప్రభుత్వం 25 కోట్లు ఎన్జీటీకి చెల్లించింది. 100 కోట్లు మేము కట్టలేము అని చెప్పి 25 కోట్లు చెల్లించింది. ఇక్కడ పెద్దిరెడ్డి గారు చేసిన తప్పుకి ప్రభుత్వం 25 కోట్లు ఎన్జీటీకి ఎందుకు ఇవ్వాలి? దాని మీద విచారణ చేయొచ్చుగా. దాని మీద విచారణ చేస్తే ఎంతసేపు అండి? సో అలాగే ఈ విజిలెన్స్ ఎంక్వైరీలు ఏంటి, అలాగే ఆయన అఫిడవిట్లో వేసిన తప్పులు, సో ఇలా చాలా అంశాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వంలో ఆ సిన్సియారిటీ లేదు, చాలా ఉంది. లోకల్లో చాలా టాక్ ఉంది, ఆయనతో కాంప్రమైజ్ అయిపోయారని. తంబలపల్లె, పుంగనూరు నియోజకవర్గాల విషయంలో పెద్దిరెడ్డి గారితో కూటమి పెద్దలు కాంప్రమైజ్ అయ్యారని ఏవో అది లోకల్లో రకరకాల టాక్ ఉంది. అదంతా మనకు అనవసరంలే. కానీ ఇక్కడ అఫీషియల్ సపోర్ట్ ఉంది అనేది అర్థమవుతుంది. నిజంగా అధికారులు కానీ, మన సిస్టంలో ఉన్న అధికారులు కానీ, లేదా ప్రభుత్వం కానీ పెద్దిరెడ్డి గారికి సంబంధించి అక్రమాల మీద చర్యలు తీసుకోవాలి అంటే సీరియస్గా దృష్టి పెడితే వారం రోజుల్లో ఫైల్స్ క్లోజ్ చేసేయచ్చు. మదనపల్లి ఫైల్స్ని ఎవరు తగలబెట్టారు, ఎందుకు తగలబెట్టారు, ఏ విధంగా తగలబెట్టారు, దానిలో ఆ తగలబెట్టిన ఫైల్స్లో ఏమేమి ఉన్నాయి, దానికి కారణం ఏమిటి, ఇదంతా కూడా వారం రోజుల్లో కంక్లూడ్ చేసేయచ్చు. చేసి పెద్ద పెద్ద తలకాయలను అరెస్ట్ చేసేయచ్చు. కానీ దాని విషయంలో కూడా ఆ సీరియస్నెస్ లేదు, ఆ స్పీడ్ లేదు, ఆ వేగం లేదు. సేమ్ పెద్దిరెడ్డి గారికి సంబంధించిన ఈ భూ వ్యవహారాల్లో కూడా ఆ సీరియస్నెస్, ఆ వేగం లేదు. ఎందుకు? పెద్దిరెడ్డి గారిని అంటే ఆయన తప్పులు బయట పెడితే వీళ్ళకేమొస్తుంది? మరి ఈనాడోళ్ళు ఎందుకో రాస్తున్నారు. ఈనాడోళ్ళు నిజంగా ఇతర నాయకుల కంటే పెద్దిరెడ్డి గారికి సంబంధించిన వ్యవహారాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. మరి దాని వెనక కారణం ఏంటో నిజంగా అంటే ఈనాడు టార్గెట్ చేస్తున్న మాట వాస్తవం. నిజంగా టార్గెట్ చేయాలి అంటే రాష్ట్రంలో చాలామంది నాయకులు వ్యవహారాలు ఉన్నాయి. పెద్దిరెడ్డి గారు లాంటి వాళ్ళే మరో 10 మంది నాయకులు ఉన్నారు రాష్ట్రంలో. ఏ విజయసాయిరెడ్డి గారు ఉన్నాయిగా, చాలా చాలా వ్యవహారాలు ఉన్నాయి విజయసాయిరెడ్డి గారు. ఆ కాకినాడ పోర్ట్ ఉంది, విశాఖపట్నం భీమిలి బీచ్లో అవి ఉన్నాయి. అలాగే సజ్జల గారు కూడా చాలా వ్యవహారాలు ఉన్నాయి. నిజంగా ఈనాడు వాళ్ళు రాయాలి అంటే పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద తలకాయలు అందరివి రాయొచ్చు. కానీ అవన్నీ వదిలేసి పెద్దిరెడ్డి గారినే వేటాడి వెంటాడుతున్నారంటే మేబీ ఈనాడుకు కూడా కొంత పర్సనల్ వ్యవహారాలు ఉంటే ఉండొచ్చు. కానీ వాళ్ళు రాయడం, వాళ్ళు రాశారు అంటే ఎంతో కొంత నిజమే ఉంటుంది. ఎందుకంటే సర్వే నెంబర్లతో సహా రాస్తున్నారు, వాళ్ళు ఏం వేగ్గా రాయట్లే, సర్వే నెంబర్లతో రాస్తున్నారు, గ్రామ మ్యాప్ వేస్తున్నారు, పూర్తి స్థాయి ఆధారాలన్నీ చూపిస్తున్నారు. కాబట్టి నమ్మొచ్చు, చట్టబద్ధంగా కూడా ఆధారాలు చెల్లుబాటు అవుతాయి. కానీ అధికారుల్లో సిన్సియారిటీ లేదనేది వాస్తవం. ఆ ఆధారాలను పట్టుకొని అధికారులు వెరిఫై చేస్తే ఇమీడియట్గా అక్కడ కంచేసేయచ్చు, ఇదిగో ఇది ఆక్రమిత భూమి, ఇక్కడికి పెద్దిరెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ రావడానికి సంబంధం లేదని చెప్పి చుట్టూ కంచేసి బోర్డు వేసేయచ్చు. అది కూడా చేయట్లేదు కనీసం.
సో అందుకే అఫీషియల్ సపోర్ట్ ఉంది. కూటమి కూడా ఏదో వార్తలు వస్తున్నాయి కాబట్టి స్పీడప్ అవుతున్నారు తప్ప లేకపోతే వీళ్ళు కూడా పట్టించుకోరు అనేది వాస్తవం అన్నమాట. Thank you.